చక్షుష్మానపి అంధఃకః. భగవత్పాదులు వారు చెప్పారు, ఆయన కళ్ళున్నా గుడ్డివాడెవరా ఎవడరా అని అంటే ధనాహం మదః అని, ధనం చేత కలిగిన అహంకారం ఉందే, ఆ అహంకారం ఏం చేస్తుందంటే కళ్ళు ఉంటవి, కళ్ళు అన్నీ ఎదురుగుండగా వస్తువు కనిపిస్తుంది కానీ కనిపించదుట. ఎందుకు కనిపించదయ్యా అన్నాడు. డబ్బు వల్ల వచ్చినటువంటి అహంకారం చేత చూడవలసింది కూడా చూడటం. ఎవరో ఒకడు ఒక మామూలుగా డబ్బు కావాలి, చాకలి అతను బట్టలు ఉతిగా డబ్బులు ఇమ్మని అడుగుతుంటే ఒక జమీందారు దగ్గర ఏంటి వాడు అంటున్నాడు వాడు. ఏంటి వాడు అంటే వీడి మొహం చూస్తే దరిద్రం వస్తుందని వాడు ఉద్దేశం. అందుచేత ఏమిటంటున్నాడు వాడు, ఏమిటంటున్నాడు అని వాడి వైపు చూడకుండా అక్కడ ఉంటున్నాడు. వాడికేమో బాకీ డబ్బులు ఇవ్వాలి, వాడిని పట్టుకొని ఈ రకంగా తలకాయ పక్కన పెట్టి అంటున్నాడు అనమాట. దేనివల్ల వచ్చిందయ్యా అన్నాడు. కళ్ళు ఉన్నా చూడని ఒక దుర్దశ దేనివల్ల వచ్చిందయ్యా నాయన? గోకర్ణ చపలం, ఆవు హస్తికర్ణం అంటే ఏనుగు చెవులు ఎంత కదలిక లేకుండా ఉంటుందో మన బ్రతుకు అంత స్థిరం. అలాంటి దాంట్లో మధ్యలో శ్రీ ఐశ్వర్య మదోన్నాహ, సంపత్తు చేత ఐశ్వర్యం చేత అంతమదమా నాయన, అది ఉండవలసిన అవసరం ఉన్నదా?